Hello friends, welcome to my channel ismart Vantalu. ఈరోజు special item noodles, vegetable noodles. దీనికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, ఆలు ముక్కలు, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చి బఠానీ, నూడిల్స్, చౌమీన్ హక్కా నూడిల్స్ మసాలా. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. మేమైతే ఇది వాడతాము. ఉప్పు. దీని తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ఈ ముక్కలన్నిటిని క్యాబేజీ, క్యారెట్, ఆలు, క్యాప్సికమ్ ఇవన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక కుక్కర్లో వేసుకొని కొంచెం నూనె వేసి ఒక విజిల్ పెట్టుకోవాలండి. విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఒక విజిల్ సరిపోతుంది. చూడండి, ఈ ముక్కలన్నిటినీ ఇలా కుక్కర్లో వేసుకున్నాము. ఈ కుక్కర్లో ఇప్పుడు కొంచెము ఉప్పు, నూనె వేసి ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ సరిపోతుంది. విజిల్ వెళ్ళాక మళ్ళీ చూద్దాం మనం. తర్వాత ఒక బాండీ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని కొంచెం నూనె వేసి మరిగించుకోవాలండి. చాయ్ ఇప్పుడు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు నూడిల్స్ అందులో వేసి నూడిల్స్ అన్నీ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, నూడిల్స్ ఇలా మంచిగా ఉడికినవి. ఇప్పుడు వీటిని తీసుకొని నీళ్ళు వంపేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఉడికినాయి. తర్వాత కొన్ని చల్లటి వాటర్ దానిపైన వేయ వేసుకోవాలండి, ఎందుకంటే బాయిలింగ్ అనేది స్టాప్ అవ్వడానికి చల్లటి వాటర్ దానిపైన వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ మసాలా ఈ మసాలా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకున్నాం కదండి, ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ కూడా అందులో వేసుకోవాలి.
వేసుకున్నాం కదా, ఇలా అన్నీ మంచిగా కలుపుకోవాలి. మసాలా, ఉప్పు, వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు
తడి గిన్నె.
ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం తడి చేసుకుంటూ ఈ నూడిల్స్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా మెల్లిగా తడుపుకో కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ముద్దలాగా అయిపోతాయి. కాబట్టి కొన్ని కొన్ని తడి పెట్టుకుంటూ కలుపు తీసుకొని ఇందులో వేసి కలపాలి. కొంచెం నూనె కూడా వేసుకోవాలి. వేసుకుని అన్నీ మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కలవడానికి మంచిగా కలుపుకోవాలి, కింది నుంచి పైకి అలా. చూడండి, ఇలా మంచిగా కలుపుకున్నాం కదా. ఈ అంతా ఒకేసారి కలుపుకున్నాం కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని కడాయిలో వేడి చేసుకుంటూ ఉండాలి. మేమైతే ఓవెన్లో ఓవెన్ డబ్బాలో పెట్టేసుకొని వేడి చేసుకుంటున్నాం. అంతే, మన vegetable noodles vegetable noodles ready అయిపోయాయి. ఈ సాస్లు అలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదండి మేము. ఓన్లీ ఆ నూడిల్స్ మసాలా ఒకటి వా వేసాము అంతే. ఇలానే బాగుంటుంది, మా పిల్లలకి ఇలానే ఇష్టపడతారు. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. దానివల్ల మేము ఏ కొత్త పోస్ట్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.